మన జీవితం అంటే ఏమిటో మనకు తెలుసా? జీవితం అంటే ఏమిటి? చాలామంది వివాహం చేసుకున్నారు, వాళ్ళ పిల్లలు, పిల్లల పిల్లలు చాలామంది. మరి కొన్ని సందర్భాల్లో మనం చాలా ఆలోచిస్తాం, అసలు నేను ఎందుకు పుట్టాను, నన్ను దేవుడు ఎందుకు పుట్టించాడు, అసలు నన్ను పుట్టించకుండా ఉండటం మంచిది అనుకుంటాం. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనము ఎదుర్కోలేనటువంటివి, కొన్ని ఆటుపోట్లు వచ్చినప్పుడు, కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, కొన్ని బాధలు వచ్చినప్పుడు, కుటుంబంలో తలమించినటువంటి భారం మనకు వచ్చినప్పుడు కొన్ని సందర్భాల్లో మనం ఇలా ఆలోచిస్తాం. ఒకరోజు ఒక తండ్రి తన కుమారుణ్ణి అడవికి తీసుకెళ్ళాడు. పొయ్యిలోకి కట్టెలు కావటానికి కుమారుణ్ణి వెంట పెట్టుకుని అడవికి తీసుకెళ్ళాడు. వారు కొండ ప్రదేశానికి ఎక్కుతూ కొండెక్కుతూ కుమారుడు కాలు జారి లోయలో పడబోయి అమ్మా అని అరుస్తాడు. సహజంగా లోయలో అమ్మా అని అరిస్తే ఏం జరుగుతుంది? తిరిగి అమ్మా అని వినిపించింది. కుమారుడు ఆశ్చర్యపోయాడు, ఏంటి? మళ్ళొకసారి అమ్మా అని గట్టిగా అరిచాడు. మళ్ళీ ఎక్కడి నుండో అమ్మా అని వచ్చింది. అమ్మా అని మళ్ళీ వినపడింది. అప్పుడు కుమారుడు ఆశ్చర్యపోయాడు, ఏంటి? తండ్రిని అడిగాడు, నాన్న ఏంటి నేను అమ్మా అని పిలిస్తే మళ్ళీ అమ్మా అని మన నాకు వినిపిస్తుందని. అప్పుడు తండ్రి అంటాడు, I love you daddy అను. మళ్ళీ అదేవిధంగా I love you daddy అంటాడు. మళ్ళీ తిరిగి I love you daddy అంటాడు. అప్పుడు మళ్ళీ కుమారుడు ఇంకా ఆశ్చర్యపోతాడు, ఏంటి, ఏం జరుగుతుంది? అప్పుడు తండ్రి బుజ్జగిస్తూ, నానా ఏం జరగట్లేదు, ఏం జరుగుతుందంటే ప్రతి ప్రతిధ్వనిస్తుంది. కొండలో మనం ఎప్పుడైనా సరే మాట్లాడితే అది తిరిగి మనకి కొండకి బౌన్స్ అయ్యి తిరిగి మనకి ప్రతిధ్వనిస్తుంది, అంటే మళ్ళీ మనకి వినిపిస్తుంది. అదే జరుగుతుంది కానీ ఏం జరగటం లేదు, నువ్వు భయపడవద్దు అని ధైర్యం చెప్పాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ సంఘటన నుండి మనం ఏం నేర్చుకోగలమంటే, మన జీవితంలో కూడా మనం మంచిని కోరుకుంటే
మంచి జరుగుతుంది.
మంచే జరుగుతుంది. మనం మంచి ఆలోచిస్తే మంచిగానే జరుగుతుంది.
మంచి
మన తలంపులు కానివ్వండి, మన నడవడికలు కానివ్వండి, మన ఆలోచనలు కానివ్వండి, తనకు అనుగుణంగానే జరుగుతాయి. నువ్వు మంచిగా ఆలోచిస్తే మంచి జరుగుతుంది, నువ్వు చెడ్డగా ఆలోచిస్తే చెడ్డ జరుగుతుంది.
చెడు.
ప్రతిధ్వనిస్తుంది. అది దేవుని యొక్క సృష్టి, మనకందరికీ తెలుసు.
అయితే ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి విలువలు మనం నేర్చుకోవాలి. కొన్ని విలువలు మనకు ఉండాలి. ఆ విలువలు కూడినటువంటి జీవితం జీవించాలి. మన జీవితానికి ఇచ్చినటువంటి దేవునికి సార్థకముగా జీవించాలి. దేవుడు ప్రతి ఒక్కరిని ఈ లోకంలో తన తన పోలిక పోలికన కలిగి పోలికలుగా కలిగి తన రూపంలో మనల్ని అందరినీ సృష్టించాడని దేవుని వాక్యం చెప్తుంది. మరి అటువంటి జీవితాన్ని ఇచ్చినటువంటి మన జీవితం ఎలా గడుస్తుంది? మనం ఏ విధంగా ప్రతిధ్వనిస్తూ ఉన్నాం? ఈ లోకంలో చూస్తే ఎక్కడ చూసిన అరాచకాలే. మరి ముఖ్యంగా ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో మరీ దారుణం. మంచికెళ్తే చెడు జరుగుతుంది. మరి మంచి చేద్దామంటే మంచి చేయనట్లేదు ఈ రోజుల్లో ఎవరు. మంచికి విలువ లేదు, మంచికి స్థానం లేదు ఈ ఈ యొక్క సమాజంలో. కానీ ప్రియమైనటువంటి సహోదరులారా, క్రైస్తవులుగా క్రీస్తు ప్రభుని విశ్వసించేటటువంటి వారమి, క్రీస్తు ప్రభుని వెంబడించేటువంటి వారమి మనము ఈ యొక్క సమాజాన్ని మనం మన జీవితాల ద్వారా కొంత మార్పును తీసుకురావాలి. అందుకనే పునీత బెర్నార్డ్ గారు ఒకసారి మీకు చెప్పాను, మనల్ని దేవుడు ఒక చిన్న కొవ్వొత్తిలాగా ఆయన మనల్ని సృష్టించలేదు. కొవ్వొత్తిలాగా మాత్రం మనల్ని సృష్టించలేదు. ఎందుకంటే క్రొవ్వొత్తి అనేది ప్రతి ఒక్క గాలికి, చిన్న గాలికి ఏమవుతుంది? ఆరిపోతుంది. మరి దేవుడు మాత్రం ప్రతి ఒక్క చిన్న ఏ బాధ వచ్చినా అయిపోయింది జీవితం, సర్వనాశనం అయిపోయింది అని ఆలోచిస్తాం. ఇక జీవితంలో నాకొక్కడికే వచ్చిన బాధలు ఇంకెవరికి లేవు బాధలు. ఇక కుటుంబంలో భార్యాభర్తలకి వాళ్ళ పిల్లలకి వాళ్ళకే ఉన్నట్టు బాధలు పడతారు. ప్రతి చిన్న విషయానికి బాధలు పడతారు, నిరుత్సాహపడతారు. ప్రభు మనల్ని కొవ్వొత్తిలాగా తయారు చేయలేదు. ఏ విధంగా తయారు చేశాడంటే మనల్ని ఒక టార్చ్ లాగా తయారు చేశాడు. టార్చ్ అంటే ఏంటి? బ్యాటరీ లైట్ కాదు, టార్చ్. ఒలింపిక్లో టార్చ్ పట్టి తిరుగుతారు చూడు, పెద్ద కాగడ. కాగడ చూసారా? కాగడం, దాన్ని నిప్పంటిస్తే ఏ గాలి వచ్చినా ఆరిపోదు.
ఆరిపోదు.
ఎటు ఏ విధమైనటువంటి వచ్చినా ఆరిపోదు. ప్రభు మనల్ని కాగడాలుగా తయారు చేశాడు. ఏ ఆటుపోటు రాని, ఏ బాధలు రాని, ఏ రోగాలు రాని, ఏ ఇబ్బందులు రాని, ఏదొచ్చినా మనము ఆరిపోము. Praise the Lord, praise the Lord. అది ప్రియమైనటువంటి సహోదరులారా మనం తెలుసుకోవాలి. ఈరోజు ముఖ్యంగా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి మనం ధ్యానించుకుందాం. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక నోట్బుక్ అని ఇస్తూ ఉన్నాడు. మన జీవితం అనేది ఒక నోట్బుక్ లాంటిది. ఆయన రెండు పేజీలు రాశాడు. మొట్టమొదటి పేజీలో మన జీవితం, మన జీవితం గురించి ఆయన రాశాడు. రెండవది జీవితం అయిపోయిన తర్వాత మరణ మరణానంతరం. మూడో పేజీ, మిగతా పేజీలు మనం రాసుకోవాలి. అది మన చేతుల్లో ఉంది. ఏమని రాస్తావు? ఏమి రాస్తావు? నీ జీవితంలో ఏం జరుగుతుందో అవన్నీ మనమే రాసుకోవాలి. దేవుడు ఈ యొక్క జీవితాన్ని మనకిచ్చాడు. విలువైనటువంటి జీవితం, సుందరమైనటువంటి జీవితం, అన్యోన్యమైనటువంటి జీవితం, శాంతికరమైనటువంటి జీవితం ప్రభు మనకిచ్చాడు. అది మన చేతుల్లో ఉంది. అది ఎలా దా మనం దారి తీసుకోవాలో, ఎలా దాన్ని తీర్చిదిద్దాలో మన చేతిలో ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరులారా, అందరూ రాయండి. ఏం రాస్తారు మీ జీవితంలో? ఏం రాయాలంటే త్యాగం. మనము త్యాగంతో జీవిస్తూ ఉన్నామా? ఒకరు ఎవరిని ఇబ్బందిలో పడితే త్యాగం అంటే ఏమిటి? త్యాగం ఇతరులు చూసినటువంటి, ఇతరులకి మనము చూపించేటువంటి ఆదరాభిమానం. మరి ముఖ్యంగా ఉదాహరణకి తల్లిదండ్రులు. మన తల్లిదండ్రులు ఎంత త్యాగం చేస్తున్నారు చూడండి. శేఖరు, వాళ్ళ భార్య, పిల్లలు మీరేం గుర్తుపెడతారా? మీ తల్లిదండ్రులు ఎంత త్యాగం చేస్తున్నారో మీకోసం, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత త్యాగం చేశారో మీకు తెలుసు కదా. ప్రతి ఒక్క తల్లిదండ్రుల యొక్క త్యాగము మనం మరువరానిటువంటిది. వాళ్ళకి ఎప్పుడు ఎవరు శభాష్ అని ఎప్పుడు చెప్పరు. అది ఎవరు త- తల్లిదండ్రులు చేసేటువంటి త్యాగం ఎవరు మెచ్చరు. అది మనం ఎప్పుడన్నా తల్లిదండ్రులకి కృతజ్ఞత ఎప్పుడన్నా చెప్పామా? బొచ్చా, నీ తల్లిదండ్రులు పడే కష్టం, నీ తల్లి పడే కష్టం ఎప్పుడైనా సరే కృతజ్ఞత కలిగి, కృతజ్ఞత ఎప్పుడైనా వందనాలు ఎప్పుడైనా చెప్పారా? అంటే సతీష్ ఒక్కడు నాకు బాగా తెలుసు కాబట్టి చెప్తున్నాను. ఇంకా కిషోర్, బాబ్జీ ఎక్కడ బాబ్జీ? బాబ్జీ. కొంతమంది శివ, శివ. ఎప్పుడైనా సరే మీ తల్లిదండ్రులకి ఎప్పుడైనా సరే కృతజ్ఞతగా కృతజ్ఞత చెప్పారా? ఎందుకంటే వారు పడినటువంటి త్యాగం, వారు పడుతున్నటువంటి త్యాగం కానీ విరి ఎరుగని ఎరుగని రీతిలో వారు పడుతున్నటువంటి ఆవేదన అంతా ఇంత కాదు. వాళ్ళు పస్తులైనా ఉంటారు కానీ పిల్లలు మాత్రం మూడు పూట్ల భోజనం పెట్టడానికి ఆలోచిస్తారు. మంచి బట్టలు, మంచి స్కూల్లో చదివించాలి, మంచి విద్యాబుద్ధులు నేర్పించాలి, ఒక ప్రయోజకులు చేయాలి. మేము ఎటగో అయిపోయింది, కనీసం వారినన్నా మంచి చదివించాలనేటువంటి తపన తల్లిదండ్రుల్లో ఉంటుంది. అది నిజమైనటువంటి త్యాగం. మరి ఆ త్యాగాన్ని మనం గుర్తించాలి. ముఖ్యంగా పిల్లలు దానికి అనుగుణంగా మీరు జీవించాలి. హాస్టల్లో పెడితే గోడ దూకి పారిపోతారు, మంచి సీట్ వస్తే దాన్ని వదులుకొని పారిపోయేస్తారు. ఇప్పుడు వాళ్ళకి తెలియదు. కానీ ప్రియమైనటువంటి సహోదరులారా, ప్రతి ఒక్కరూ ఆ త్యాగాన్ని మనం నేర్చుకోవాలి. త్యాగాన్ని మనం త్యాగంతో జీవిస్తే అది మనకి ప్రతిధ్వనిస్తుంది. రెండవది ప్రియమైనటువంటి సహోదరులారా, మనం దయను కలిగి ఉండాలి. దయామయులు ధన్యులు, దైవరాజ్యము వారిది అన్నాడు ప్రభు.
దైవరాజ్యం వారిది.
మనం ఎంత దయ దయగా ఉంటున్నాం ఒకరితో ఒకరు. దయ, అది దయకు హద్దులు ఉండవు, పరమాణాలు ఉండవు, హద్దులు ఉండవు దానికి. దయకు హద్దులు ఉండవు. అందుకనే ప్రభు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో అక్కడ సేవకులు చదువు, నేను నీ పట్ల దయ చూపినట్లే నీ తోటి సహోదరి పట్ల దయ చూపవలదా.
నేను నేను నీ పట్ల దయచూపినట్లు నీవు నీ తోడి సేవకునిపై దయచూపవలదా
అక్కడ ఒక యజమానికి ఒక సేవకుడు కొంత రుసుము అప్పున్నప్పుడు దాన్ని కలెక్ట్ చేయమని అడిగినప్పుడు ఆ సేవకుడు బ్రతిమాలాడు, అయ్యా నాకు స్తోమత లేదు, నీ అప్పు తీర్చడానికి నాకు స్తోమత లేదు, కొంచెం సమయం ఇవ్వు, కొంత ఓపిక పట్టు అన్నప్పుడు ఆ యజమానుడు ఏం చేశాడు?
అని మండిపడి.
క్షమించాడు, అప్పును కూడా క్షమించాడు. అదే సేవకుడు మళ్ళీ బయటికి వెళ్ళి మరొక సేవకుడి దగ్గర ఈయనకు అప్పు ఉంటే పీక పట్టుకుని జైలు వేశాడు.
చూడండి, తన యజమానుడు తనపై దయ చూపితే తన తోటి సహోదరుని మీద దయ చూపకూడదా? చూపాలా చూపకూడదా? చూపాలి. మరి మనం కూడా ఎలాగా మన దైనందిన జీవితంలో ఈ యొక్క దయను, కరుణను మనం అవలంబించుకోవాలి. మనం ఏ కొలతతో కొలిస్తే ఆ కొలతతోనే కొలబడతాం. నువ్వు పగ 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 అంటే నువ్వు పగలోనే నాశనం అయిపోతావు. అసూయ, స్వార్థం, ఇంకా అనేకమైనటువంటివి దురుద్దేశాలు మన నుండి తొలగించుకోవాలి. అందుకనే ప్రియమైనటువంటి సహోదరులారా, ముఖ్యంగా మీరు ఈ త్యాగము, దయ కలిగి ఉండాలి. మూడవది దానం. ఈరోజు మనం చక్కగా సువిశేష పట్టణంలో, మొదటి పట్టణంలో ఏ విధంగా మనం దానం చేయాలి. ఈరోజు అందరు చర్చిలో ఉన్నారు కదా, ఏమి నేర్చుకున్నారు ఈరోజు?
ఉన్నాము.
ఈరోజు మొదటి పట్టణం ఏంటి?
రాజుల మొదటి గ్రంథం.
నువ్వు కాదు. ఏ ఊరు అమ్మాయి ఆమె? విధవరాలు ఎవరది? మీరు కాదు. షరాఫత్ గ్రామంలో ఉన్నటువంటి ఒక విధవరాలు ఎవరికి సహాయం చేసింది?
ఏలియా.
ప్రవక్త ఏలియా ప్రవక్త. తనకున్న దాంట్లోనే, లేకపోయినా తను భుజించి మరణించాలనుకుంది. కానీ ఎప్పుడైతే ప్రవక్త అడిగాడో రెండో ఆలోచించకుండా, రెండుసార్లు ఆలోచించకుండా ఉన్నదంతా ఇచ్చింది. దాని ఫలితం ఏమైంది? దేవుడు ఆమెను దీవించాడు.
కొండలో పొంగి తరగు సమృద్ధిగా
అది మనం నేర్చుకోవాలి ప్రియమైనటువంటి సహోదరులారా. మనము మనము సహాయం చేయాలి. ఇరుగు పొరుగు వారికి సహాయకులుగా ఉండాలి. ఒక మాట సహాయం, ఒక మంచి మాట, మీ సమయాన్ని మనము కేటాయించాలి. మరి ముఖ్యంగా మీకు ఈ నలభై రోజులు ఈ దీక్ష తీసుకున్నటువంటి వారికి ఎలా జీవించాలో మీకు తెలుసా? ఎలా? ఉదయాన్నే మీరు ఎన్నింటికి లేస్తున్నారు? ఐదింటికి లేస్తున్నారు. ఐదున్నరకే జపమాలు చెప్తున్నారు. తర్వాత ఏం చేస్తున్నారు? ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు. రోజుకు ఒకసారైనా ఒక మంచి కార్యం చేయాలి, ఒక మంచి పుణ్యకార్యం చేయాలి. అది దీక్ష పరులకు ఉన్నటువంటి ఒకటి ఒక ఉన్నటువంటి అర్హత. ఏం చేయాలి మీరు? ఒక మంచి పుణ్యకార్యం చేయాలి. ఒక ఏం చేస్తున్నారు ఇన్ని రోజులైనా? ఏం పుణ్యకార్యాలు చేశారు అంటే చర్చి చుట్టూరు తుడితే సరిపోయిద్దా?
పుణ్యకార్యాలు అంటే ఏమిటి దుర్గా? మంచి కార్యాలు అంటే ఏమిటి అమ్మా? ఏ ఏ మంచి కార్యాలు ఏంటి, పుణ్యకార్యాలు ఏంటి ఏంటి దుర్గా? పుణ్యకార్యాలు అంటే ఏమిటి, మంచి కార్యాలు అంటే ఏంటి? ఏమండి, ఎవరికైనా సహాయం చేయాలి, ఎవరికైనా. మన గ్రామంలో మీ మీ వృద్ధులు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, లెగనోళ్ళు ఉంటారు. ఈ మంచి అవకాశం వాళ్ళకి సహాయం చేయండి. లేకపోతే మీ మీ గ్రామంలో డ్రైనేజ్ సరిగా లేవు, చేయండి. అది మంచి కార్యం కాదా? అందరు ముక్కు మూసుకెళ్తారు కానీ ఎవరు చీపురు పట్టి తొడరు, నాకెందుకులే. అవి మంచి కార్యాలు, సంఘానికి మంచి కార్యాలు చేయాలి, పుణ్యకార్యాలు చేయాలి. అది ఒకటి దీక్షాపరులకు ఉండవలసినటువంటి మొట్టమొదటి ఒక లక్షణం. అది మీరు తప్పనిసరిగా చేయాలి. రోజుకి రెండు సార్లు చేయాలి, రెండు చేయాలి, కనీసం ఒకటన్నా చేయండి. ఇది ఒకటే చెప్పాను, ఎవరికైనా సహాయం చేయటం మంచి, ఏదైనా చేయొచ్చు. పుణ్యకార్యం అంటే ఏదైనా సరే. మామూలుగా ఉండేది వృద్ధులకు సహాయం చేయటం. తద్వారా ప్రియమైనటువంటి సహోదరులారా, దాన ధర్మాలు మనకి చాలా ముఖ్యమైనటువంటివి.